లెంటులోని ముప్పై ఆరవ దినము ఐదవ మాట వివరము ద్వారము యోహాను పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచ్చినం ప్రార్థన తండ్రి మా నిమిత్తమై మిక్కుటమైన శ్రమను పొందినందున శిలువపై నీకు దాహమాయను జీవజల దాత నేను దప్పిగొనుచున్నాను అన్న మాటను మేము ఏమి గ్రహించగలము ఏమి వివరించగలము మా దాహార్తి తీర్చటకు నీవు దప్పిగ్గుంటున్నావు నీకు దాహం ఇచ్చుటకు నేటి దిన మా వాక్య దాహర్తిని తీర్చమని ఏసునామమున వధించుచున్నాము ఆ మే అటు తర్వాత సమస్తమునైనప్పటికీ సమాప్తమైనదని ఏసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను తప్పిక కొనుచున్నాను అనిను మహాశ్రమలో శిలువ మీద బ్రేలాడుచు పలికిన ప్రభువు మాట ఇది మనకు దాహం ఎప్పుడగును దాహము తీరుటకు ఏమి చేయదుము ఇది మన అనుభవంలోనిదే కనుక దానికి వివరం అక్కర్లేదు దాహములు ఎన్ని ఒకటి శరీరమునకు కలుగు దాహము రెండు కోరికల దాహము హృదయంలోనిది ఉదాహరణకు పనులు ఎక్కువగా ఉన్నప్పుడు ఆ పనులు ముగించుటకు ఒకటి శరీరమంతయు పనిలో ఉండును రెండు మనసు అంతో ఏకీభవించును మూడు జ్ఞానమంతయు వాడుటలో శరీరము కదిలి శరీరము నుండి చెమట కారి రక్తములోని నీరు ఖర్చైనప్పుడు దాహము కలుగును నీరు త్రాగినప్పుడు దాహము తీరును ఇది మొదటి దాహము రెండవది ఏ ఫలితము కొరకు ప్రభువు ఎంత కష్టపడినో ఆ పని ముగింపు తర్వాత తాను నిరీక్షించిన ఫలితము రాకపోవటం మరొక దాహము చెమటోడ్చి పని పనిచేసి తిని ఫలము లేకుండా వ్యర్థమైపోయినది అదే దాహము ఫలితము రాగా దాహము తీరును తృప్తి కలుగును ఏసుక్రీస్తు ప్రభువుకు సెలువు మీద కలిగిన దాహము మన దాహం వంటిదైనా ఆయన దాహము తీరినదా నరావతారమునకు పూర్వం యేసుక్రీస్తు దేవుడిగా దేవలోకంలో నుండు దేవుడు ఆయనకు భూమి మీద ఒక గొప్ప పని ఉన్నది ఆ పనేమి భూమి పైన ఉన్న పాపులందరికీ రక్షణ సంపాదించవలను ఈ పని ఆయన తప్ప మరెవరూ చేయలేరు గనక ఆయనే రావలను గనుక నరుల మధ్యకు నరావతారి అయి వచ్చి యేసుక్రీస్తు అని పేరు పెట్టుకున్నాను ఆయన భూమి మీదకి రాక పూర్వము దేవుడిగా నుండి భూమిపై మరొక పని చేసినాను సర్వజనులలో యూదులను ఏర్పరచుకుని వారికి న్యాయాధిపతులను ప్రవక్తలను ఇచ్చి వారికి మెస్సేయా అను క్రీస్తు అవతారమును గుర్చి ఆయన వచ్చి వచ్చిచ్చే పనులను కూర్చి చెప్పి వారిని సిద్ధపరిచి రాబోయే మిస్సేయా ఎందు ప్రేమ భక్తి పుట్టినట్లు చేసాను అందుచేత వారు ఎల్లప్పుడూ మిస్ అయ్యాను గురించి చెప్పుకొని ప్రవక్తల వ్రాతలు చదువుకొని ఆయన వచ్చే వేళ ఆయన దాన్ని కనిపెట్టిరి ఆయన నరావతారి అయిన తరువాత ఆయనకున్న దాహమును సిలువ మీద బయలుపరుచుకున్నట్టుకు ముందు సమరయ స్త్రీకి నూతి వద్ద బయలుపరిచెను వారిరువురి సంభాషణ అంతయు చదువగా ఆ సంగతి తెలియను యూహాను నాలుగు ఏళ్ళు ఏసు ప్రభువు సమరయ స్త్రీని ఏమడిగను నాకు దాహమునకిమ్ము ఇక్కడ ఏసు ప్రభువు నీళ్ళిమ్మని అడగలేదు కానీ నీవును యూధులను ఎదురుచొచ్చిన మెస్సయానబడిన క్రీస్తును నేనే అని చెప్పిన ఆమె జీవజలమును తెలుసుకుని వలనది ఆయన దాహము అట్లు తెలుసుకుంటే ఆమె నమ్మును అప్పుడు ఆమె ఏమి చేయను ప్రభువును ప్రార్థించు ఆ ప్రార్థన ఏమిటి వస్తానని చెప్పి వచ్చినావు గనుక నన్ను క్షమించు అని ప్రార్థించను ఇదిట్లు ఆయనే ఆమెను ప్రార్థించి ఆమె చేత ఆ ప్రార్థన చేయించుకున్నాడు నాకు దాహమునకిము నేను క్రీస్తునని నమ్ము ఈయన ఆమెకు ప్రార్థన నేర్పి ఆమె చేత ప్రార్థన చేయించి ఆమెకు జీవజలమునిచ్చను ఆమె గ్రామంలోని అందరి గ్రామము విడిచి పనులు మాని నూతి వద్దకు వచ్చింది వారి చేతను ప్రార్థన చేయించుకున్నాడు ఆమె ఆ గ్రామస్తులను ఈయన రావాల్సిన మిస్ అయ్యా నమ్మిరు గనుక ఆయన దాహము తీరినది అన్యులు ఆయన దాహము తీర్చిరి ఆయన వారికి జీవజలం ఇచ్చిన ఆ జీవజలం ఏది ఒకటి మిస్ వచ్చినాడు రెండు మేము ఆయనను చూచితే మూడు ఆయన మాటలు వింటిమి నాలుగు మేము చేసిన పాపములు చెప్పినాడు ఐదు వాటిని క్షమించినాడు ఆరు మా పాపము మాన్పి ఆయన మమ్మల్ని చేర్చుకున్నాడని సంతోషం ఉన్నది అది ఆయన దాహము వారాయన దాహము తీర్చిరి ఆయన వారికి ఇచ్చిన యుహాను ఏడు ముప్పై ఎనిమిది ప్రభు తన్ను ప్రేమించిన స్వజనలియతకు వచ్చినాడు ఆ ఎన్ ఆ ఎన్నిక జనులైన యోధులు ఆయన దాహము తీర్చలేదు ధర్మశాస్త్రంలో చదివి నేర్చుకుని ఎవరి రాక కొరకు ఎదురు చూస్తున్నారో ఆ మెస్సేయను నేనే నేనే అసలైన మనిషిని అసలైన దేవుడను నేను మీ తండ్రి నని చెప్పకుండా అవునో కాదో మీ ధర్మశాస్త్రంలో నన్ను కూర్చి వ్రాయబడినవన్నీ జరుగుచున్నవో లేదో చూడండి అని ఆయన తన మాదిరి ప్రవర్తనను కనపరిచి బోధలు వినిపించి స్వస్థత పొందిన వారిని చూపి మృతులను లేపి అద్భుత ఆహారము పెట్టి సృష్టి మీద తన అధికారం చూపి దురాత్మలను వెడలించి వారికి కండ్లు చెవిటి వారికి వినికిడి కుంటివారికి నడక ఇచ్చి తన దే దేవత్వమును వెల్లడి చేసాను శాస్త్రులు పరిసయలు ప్రధాన యాజకులు ఇవన్నీ చూచి ఆయనను పరీక్షించి మనం ఎదురు చూచు మెస్సయ్య ఈయనే మన మెస్సయ్య వచ్చినాడు అని శాస్త్రులు పరిసయలకు పరిసయలు సంగమనకు చెప్పి అందరూ ఏకమై ఆయన ఎద్దకు వచ్చి ప్రభువా వచ్చావా నమస్కారం మమ్మల్ని రక్షించమని ప్రార్థించితే ప్రభు నాకు దాహము తీరియుండును వారికి రక్షణ జీవజలముగా వచ్చేయుడును అట్లు జరగలేదు గనక ఆయన దాహము తీరలేదు ఉదాహరణకు సమరయ స్త్రీకి ఒక గుర్తు చూపినాడు అతని పనులు పాపమని ఆమె అనుకుని పాపమును ఆమెలో చూపినాడు ఆమెను అసహించుకునకుండా దాచకుండా ప్రేమతో మాట్లాడి ఒక్క మాటతోనే ఆమె ఆయనను మిస్ అయ్యా అన్నట్లుగా చేశాను యూదులకు మూడున్నర సంవత్సరములు ఎన్నో చూపినను వారు గుర్తించలేదు అది ఆయన దాహము చివరగా సిలువు మీద బాధలో నుండి వారు కనిపెట్టే మిస్ విధించిన శిక్షను బట్టి వారికి శిక్ష రాబోతున్నదో అది చూస్తూ అది రాకుండా చేయటికై వారిని క్షమించిన క్షమాపణ మాటలు వినియో వారు మారలేదు ఇంత ప్రయాసపడినను శిలువ మీద ఆయన పడుచున్న శ్రమలు చూచి వారికి రవ్వంతైన జాలి లేకపోవట వారికి ఉన్న ద్వేషము క్రోధము తీక్షణమైన కోపము ఎండవల ఆయన నెక్తిని కాల్చుచుండగా మరొక ఎండ అనగా ఆకాశంలో సూర్యకిరణములు గాయములున్న ఆయన దేహమును కాల్చుచుండగా ప్రభువునకు ప్రియులైన ఎన్నిక జనులు రక్షణను నిరాకరించినందున ఎండకు పడిన ప్రయాస అంతే నిష్ఫలమైనట్లుగా దాహం ఉండెను కనుక నేను దప్పిగొనుచున్నాను అని సమరయ స్త్రీని నూతి వద్ద ప్రార్థించినట్లు శిలువ మీద నుండి సిలువ క్రిందనున్న శపించు తన వారిని నమ్మండి అని ప్రార్థించి ప్రాణమీడిచను సమస్తమును అప్పటికి సమాప్తమైనదని ఆయన ఎరిగి వారి ఎదుట ఆయన చేయవలసిన పనులన్నీ ముగించి వారి చేత అనిపించుకుంటకు ఎన్నో ప్రయత్నములు చేసినాడు గనక ఇక చేయవలసినవి లేవు అని అర్థము ఇలాగ జరుగునని ముందుగానే దావేదుకు బయలుపరిచిన కీర్తన అరవై తొమ్మిది ఇరవై ఒకటో దాహముతో ప్రభు చనిపోయాను ఆయన శరీరంకున్న దాహమైన వారు తీర్చక చరకనిచ్చరి ఎంత ఆత్మలు మనము ప్రభువుకున్న దాహము తీర్చుదాము నా నిమిత్తమే వచ్చాను బోధించిను శ్రమపడేను సిలువ వేయబడెను చనిపోయెను లేచిను వెళ్ళినాము నా నిమిత్తం అయ్యవచ్చును అని నమ్ముట వలన నమ్మి నమస్కరించట వలన ఇవన్నీ చేసిన ఎడలా మనము ఆయన దాహము తీర్చిన వారం అవుతాము అట్లు నమ్మవారికి జీవము గల రక్షణ వచ్చును అట్టి స్థితి దప్పిగొన్న ప్రభువు నేడు మీకు అందరికీ దాని చేయను కాక ఆ మెయిన్